బ్రతుకునావా బయలుదేరింది, తెల్లవారింది, బ్రతుకునావా బయలుదేరింది. వేదనలు అనువనువు నిండగా, బ్రతుకు నీటిని వెక్కిరించగా, పడవ ఒకటి బయలుదేరింది, పడవ ఒకటి బయలుదేరింది, పడవ ఒకటి బయలుదేరింది, పడవ ఒకటి బయలుదేరింది.
పొలం కాడికి పోదాం రారాదే. బారెడు పొద్దెక్కింది, పనిలోకి వెళ్ళాలి.
హే నగరే నగ నగరే, నగరే నగ నగరే, నగరే నగ నగరే,
నగరే నగ నగరే, నగరే నగ నగరే, నగరే నగ నగరే.
ఇన్నోళ్ళకు, ఇన్నోళ్ళకు, ఆడోళ్ళకు, మొగోళ్ళకు, అటుగానోళ్ళకు, ఇటుగానోళ్ళకు నేను చెప్పేది ఏంటంటే, మన ఊరి దొరగారి పొలం పనులు పూర్తయ్యేంత వరకు ఎవ్వరు కూడా వాళ్ళ సొంత పనులకు పోకుండా అందరూ మన దొరగారి పనులకే వెళ్ళాలి.
హే నగరే నగ నగరే, నగరే నగ నగరే, నగరే నగ నగరే.
నగరే నగ నగరే, నగరే నగ నగరే, నగరే నగ నగరే.
దొరగారు వచ్చేయాలని కళ్ళు.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఓరమ ఉయ్యాల,
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఓ రామ ఉయ్యాల,
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఓరమ ఉయ్యాల,
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఓ రామ ఉయ్యాల,
ఎడదీసి మరి మొక్క ఉయ్యాలో ఎడమెడ మనాటండి ఉయ్యాల,
ఎడదేశి ఎడమక్క ఉయ్యాలో ఎడమడమ నాటంగా ఉయ్యాల,
బాధక ఉయ్యాలో పాటుపడినామంటే ఉయ్యాలా,
పాదనక బందనక ఉయ్యాలో పాటుపడినామంటే ఉయ్యాల.
మన దొర పనిసు ఉయ్యాలో మనకి నమిస్తాడు ఉయ్యాలా,
మదల పరిశుద్ధి ఉయ్యాలో మనకి ఇస్తాడు ఉయ్యాల.
ఆ ఊరి దొరగారు ఉయ్యాలో రెండు రూపాయలు ఇస్తే ఉయ్యాలా,
ఆ ఊరి దొరగారు ఉయ్యాలో రెండు రూపాయలు ఇస్తే ఉయ్యాల.
మన ఊరి మన దొర ఉయ్యాలో మూడు రూపాయలు ఇస్తాడు ఉయ్యాలా.
మన ఊరి మన దొర ఉయ్యాలో మూడు రూపాయలు ఇస్తాడు ఉయ్యాల.
ఏందే పని చేసిన దానికి డబ్బులు ఇవ్వాలనే అది మూడు రూపాయల? జీవితంతో మాకు ఎట్టు చేయడం తప్ప. ఎదురు తిరగొద్దు, కూలి అడగొద్దు. ఏయ్ అర్థమైందానే? నాకు కూడా కల్లారా.
దొర ఎలాగో పని చూసి మెచ్చుకోడు, కూలీ ఇవ్వడు. కనీసం కనీసం పాటతోనైనా మెప్పిస్తే అంతో ఇంతో ఇస్తాడనుకుంటే.
వెట్టి చాకిరి బ్రతుకులు గట్టుకెక్కేదెన్నడో, వెట్టి
చాకిరి బ్రతుకులో గట్టుకెక్కేదెన్నడో.
గట్టుకెక్కేదెన్నడో.
వచ్చాయదమ్మా, ఆ ఎల్లిని మళ్ళీ తీసుకొని దొరసారి కల్లా పని నాకు వెళ్ళే. ఓరే రాజుగా, ఆ మల్లి గారి పులి గారిని తీసుకొని కళ్ళ సాగు చేయండి. ఓరే మల్లిగా, ఆ పుల్లి గాని ఎల్లి గాని తీసుకొని కొట్టం సాగు చేయండి.
వెట్టి చాకిరి ప్రజల బ్రతుకుకే ఉరి, ప్రజల బ్రతుకుకే ఉరి.
అయ్యా నమస్కారం.
నమస్కారం.
ఏదో అర్జెంట్ పని అని పిలిస్తే తినడం మానేసి వచ్చా. అసలు విషయం ఏంటి?
ఏముంది కర్ణం, నువ్వు చెప్పినావు చూడు, శిస్తు కట్టెల్లప్పుడు పెట్టుకున్న క్రమని మన ఎల్లి గాని మళ్ళీ గాని పంపా.
ఆ బాగా మంచి పని చేసిందండి. శిస్తులు కట్టుండ్రా అంటే నక్రాలు చేయబట్టి బద్మాషుకుండే కొడుకులు.
అర్థం కాలే, చాలా సమాచారం చెప్పు.
అదేనండి, ఆ ధర్మాపురం రైతు రాముడుండా అప్పు తీసుకెళ్ళేటప్పుడు కట్టల కట్టలే తీసుకొని పైన ఇరి కట్టల అంటే నక్రాలు చేయబట్టే.
కావు అయితే నా కొడుకుల సంగతి ఎంతో చూద్దాం. ధర్మాపురం పోలే కొంచెం. ఏరా శిస్తు కట్టమంటే నకరం చేస్తున్నా.
దానికి
కుక్కలు కట్టి లేవు దొరా.
ఆహా, నీ భాగవతం నాటకాలు నా దగ్గరే కదరా.
ఇక సిక్కిరైతు కదా దొరా.
శిస్తు కడతావా లేదురా? కట్టలేవురా? అరే శిస్తు కట్టిన దగ్గర నా కొడుకుని పొగబెట్టి పడవచ్చండ్రా.
దొరా దొరా, ఉన్న గుంటెడు భూమిలో పండించిన పంటంతా నీ అప్పు కిందకే కదా దొర పోతున్నా.
నీ సంగతి ఏందిరా? అబ్బో,
ఇక సిస్టర్ నుంచి తెచ్చి కట్టమంటావు దొరా.
అంటే నీ కడికి తప్పు లెక్క రసాలు కల్పిస్తున్నానా నేను?
దొరా
అరే నా కొడక,
దొరా, భూమి సిస్తంటే ఎట్టో అట్టో కడతావు, ఉంటే తింటావు, లేకపోతే నిలబడితే పన్నేస్తుంది, కూర్చుంటే పన్నేస్తుంది, రోలుకు పన్నేస్తుంది, రోకలికి పన్నేస్తుంది, ఆఖరికి ఆఖరికి పిల్ల పెద్ద మనిషి అయితే కూడా పన్నేస్తుంది కదా దొరా.
కట్టాలి, అది నీ ఇష్టం, అది నా ఇష్టం. ఏంద్రా?
ఇక సిస్టర్ నుంచి తెచ్చి కట్టాలి దొరా.
అరే నా కొడుకుని శిస్తు కట్టినాక లోన్ కన్నా పెట్టండి. అరే ఈ నా కొడుకుని కచ్చా ముందు కీరా.
అంతులేని పన్నులతో విరిగె రైతు వెన్నులు, అంతులేని శిస్తులతో పూట పూట పస్తులు. ఇది నిజాము పాలనలో తెలంగాణ దుస్థితి. ఇది నిజాము పాలనలో తెలంగాణ దుస్థితి. నరే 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 నరే. చిన్ని చిన్ని రానవే ఓ చెలి చిన్నారి.
దండాలు దొరా, దండాలు.
దండాలు దండాలు యాదుకున్నాడా ఈ దొర?
మిమ్మల్ని ఎట్టా మర్చిపోతాం దొరా?
అదే నీ బిడ్డ పెళ్లి కానీ కట్టల కట్టలకే డబ్బులు తీసుకోబోతుంది. నీ బిడ్డకు బిడ్డలు పుట్టా కానీ ఇంతవరకు అప్పే తీరలే.
గట్టంటారు దొరా? ఏటేటా పండింది పంట అంతా మీ అప్పు కింద కట్టను కదరా.
అది వడ్డీకి సరిపోలే, అసలు ఉంది.
గది సంగతి.
కట్టను దొరా, మీ పంచాను, మీ కాలు నేను గరీబ్ దొరా.
వీడు గరీబోడానికి వెళ్తాడండి. ఆనాడు ఈయన సంపాదించిన నల్లరేగడి రెండు ఎకరాలు గట్టినట్లే ఉందంటే నమ్ముర్రి.
అయితే ఈ జన్మకు కాపు తింటాడు కానీ అరే గా రెండు ఎకరాలు మన పేర కష్టాలు అయితే
వద్దు దొరా, వద్దు దొరా, నీ కాలు మొక్కుతారా దొరా, వద్దు దొరా, నీ కాలు మొక్కుతారా దొరా, అరే వద్దు
పాతలే ఏ
ఏ
వద్దు దొరా, నీ కాళ్ళు మొక్కుతారా?
అరే నా కొడక.
భూమి గుంజుకుండ్రు, బువ్వ గుంజుకుండ్రు, మట్టి పేగు నుండి నన్నేరు చేసిండ్రు, కుట్ర చేసి నన్ను కూలోని చేసిండ్రు, కూలోని చేసిండ్రు. నారే నన్నారే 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 రో నారే నన్నారే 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 నారే నన్నారే నా నారే నన్నారే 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 నారే నన్నారే నా. చిన్ని చిన్ని దానవే ఓ చెల్లి చిన్నారి నా చెల్లెలా, చిన్ని చిన్ని దానవే ఓ చెల్లి చిన్నారి నా చెల్లెలా, ఎట్టి కష్టం చేసి మట్టి కూడు తిని ఎన్నాళ్ళు బతికేవమ్మా, ఎట్టి కష్టం చేసి మట్టి కూడు తిని ఎన్నాళ్ళు బతికేవమ్మా. నారే నన్నారే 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 రో నారే నన్నారే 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 రో నారే నన్నారే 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 నారే నన్నారే నా నారే నన్నారే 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 నారే నన్నారే నా. చిన్ని చిన్ని దానవే ఓ చెల్లి చిన్నారి నా చెల్లెలా, చిన్ని చిన్ని దానవే ఓ చెల్లి చిన్నారి నా చెల్లెలా, ఎట్టి కష్టం చేసి మట్టి కూడు తిని ఎన్నాళ్ళు బతికేవమ్మా, ఎట్టి కష్టం చేసి మట్టి కూడు తిని ఎన్నాళ్ళు బతికేవమ్మా. నారే నన్నారే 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 రో.